టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై జూబ్లీహిల్స్లో నమోదైన కిడ్నాప్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆ కేసులో నిర్మాత, మైత్రి మూవీస్ యజమాని ఎర్నేని నవీన్ పేరును FIRలో చేర్చారు. 2011లో క్రియాస్ పేరిట హెల్త్ కేర్ సర్వీస్ ప్రారంభించినట్లు ఫిర్యాదులో పేర్కొన్న వేణుమాధవ్ APలో హెల్త్ కేర్ సెంటర్లు, ఖమ్మంలో టెలిమెడిసిన్, జాతీయ రహదారులపై అత్యవసర వాహనాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. యూపీలో హెల్త్ కేర్ సెంటర్ల ప్రాజెక్టు వచ్చినప్పుడు పార్ట్ టైం డైరెక్టర్లుగా గోపాలకృష్ణ, రాజశేఖర్ తలశీల, ఏర్నేని నవీన్, రవికుమార్ని నియమించడం సహా బాలాజీని సీఈఓగా పెట్టినట్లు తెలిపారు. ఆ క్రమంలో చంద్రశేఖర్ వేగే షేర్లు కొని డైరెక్టర్లతో కుమ్మక్కై కంపెనీ మొత్తాన్ని స్వాధీనపరుచుకునేందుకు యత్నించినట్లు పేర్కొన్నారు. ఒప్పుకోకపోవడంతో task force DGP Radhakishan Rao, SI Mallikarjun, inspector సాయంతో కిడ్నాప్ చేయించి డీసీపీ కార్యాలయంలో చిత్రహింసలకి గురిచేసినట్లు చెప్పారు. చంద్రశేఖర్ చెప్పినట్లుగా వినకుంటే చంపేస్తామని బెదిరించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. తాజాగా మాజీ డీసీపీ రాధాకిషన్ అరెస్టు వార్తలతో పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వేణుమాధవ్ తెలిపారు.